Beauty beyond skin and hair, అందానికి అంతరార్థం అందంగా. మధు, కీర్తి ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. అయితే పెళ్ళైపోయింది, పిల్లలు ఓకే బాగా సెటిల్ అయ్యారు. నాకు తెలిసింది డాక్టర్సే, డాక్టర్ ఫ్రెండ్సే వీళ్ళంతా కూడా. అయితే ఒకసారి మధు వాళ్ళ మదర్ కీర్తికి ఫోన్ చేసింది. ఏంటి అని అంటే, మధు ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడలేదమ్మా, ఓకే నన్ను డెలివరీ అంతా అయిపోయాక నన్ను రెస్ట్ తీసుకో, ఇంటికి వెళ్ళు, ఇంట్లో ఉండు, ఊరికే నాకే హెల్ప్ చేస్తావేంటి, హ్యాపీగా నువ్వు ఉండు అని ఇలా మాట్లాడుతుంది. నేను నా అవసరం తనకు ఉంది ఇప్పుడు, మరి నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు, మాట్లాడితే రెస్ట్ తీసుకో అంటుంది, నాకేం అర్థం కావట్లేదు నాన్న కీర్తి, ఏం జరుగుతోంది నాకు చెప్తావా అని అడిగింది మధు వాళ్ళ అమ్మ కీర్తిని. అయితే అప్పుడు కీర్తి స్టోరీ చెప్పింది, అది మీకు నేను క్లియర్గా చెప్తాను. మధు ఫిఫ్త్ క్లాస్లో ఉండగా, అంటే వాళ్ళ ఫాదర్ చనిపోయారు. ఫిఫ్త్ క్లాస్లో ఉండగా ఫాదర్ చనిపోవటం, తమ్ముడు థర్డ్ క్లాస్, అంటే వీళ్ళిద్దరికి 2 years గ్యాపే ఉంటాం. Mother school teacher. So ఆయన చనిపోవటం, చాలా ప్రేమగా ఉండే తన తండ్రి చనిపోవటం మధుకి చాలా పెద్ద ల్యాక్ అసలు ఆ ఏజ్లో ఇంకా కూడా. అలాంటప్పుడు ఏం చేసింది, తన ప్రేమ తన ఇదంతా కూడా తమ్ముడికి డైవర్ట్ చేసింది. సో వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా పెరిగారు. ఎందుకంటే వీళ్ళ మదర్ కొంచెం స్ట్రిక్ట్, సో నాన్న గారాబం, తల్లి కొంచెం స్ట్రిక్ట్. టీచర్ అవ్వటంతో ఆవిడ కొంచెం స్ట్రిక్ట్గానే ఉండేది. ఎక్కువగా ముద్దు మురిపం, చాలా క్లోజ్గా బిహేవ్ చేయటం, ఒకసారి హగ్ చేసుకోవటం ఇలాంటివి ఏవి చేసేది కాదు వాళ్ళ మదర్. ఇంకా వాళ్ళ ఫాదర్ పోవటం, వాళ్ళ మదర్ పరిస్థితి ఏంటి. సో మధు కొంచెం ఫస్ట్ నుంచి కొంచెం మెచ్యూర్డ్గా ఉండటం వల్ల అర్థం చేసుకుంది. చేసుకున్నాక ఏం చేసింది, 8th క్లాస్కి వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ ఏం చేశారు, చదువులు బాగుండాలి, ఒకప్పుడు 20 ఏళ్ల క్రితం మాట ఇదండి, చదువులు బాగుండాలి, పిల్లలు చదువుకుంటే చాలు అన్న పాయింట్లోనే చాలామంది middle class parents, middle class ఏంటి అన్ని క్లాసెస్ పేరెంట్స్ ఆలోచించేది చదువు బాగుండాలి అన్న పాయింట్లో ఎన్ని లక్షలు వేలు ఖర్చైనా చేస్తారు, లేదంటే పిల్లల్ని ఎక్కడికైనా పంపించడానికి రెడీగా ఉండాలి, సెటిల్ అవ్వాలి అన్న పాయింట్లో. సో అలానే వాళ్ళమ్మ 8th class నుంచే పాపని హాస్టల్లో పెట్టింది. ఈ విషయం మధు అస్సలు జీర్ణించుకోలేకపోయింది. సో తన బాల్యాన్ని, తన తమ్ముణ్ణి కోల్పోయింది 8th class నుంచే. ఆ విషయం మధుకి చాలా పెద్ద నరకం. కానీ అమ్మ పరిస్థితి ఆలోచించింది. అమ్మ పాపం తండ్రి లేకపోవటం, అమ్మ ఎంత కఠినంగా అంటే తను అర్థం చేసుకోవాలి మనందరం కూడా. ఒక విడో అంటే అప్పటి కాలంలో హస్బెండ్ లేకపోతే సమాజంలో అందరూ గౌరవం ఇస్తారా లేదా అన్న పాయింట్లో తను ఒక గంభీరంగా తయారైంది. సో కొంచెం ఇమోషనాలిటీ తగ్గించుకుంది, గంభీరంగా స్ట్రిక్ట్గా ఉండటం స్టార్ట్ చేసి అదే బిహేవియర్ పిల్లల దగ్గర ఉండటం, మళ్ళీ హాస్టల్లో వేయటం, చదివించడం. సో మధు తన 100% వాళ్ళ అమ్మకి ఎలా కావాలో అలా సెటిల్ అయింది. ఎంబీబీఎస్ చేసింది, చక్కగా పెళ్లి చేసింది, వాళ్ళ అమ్మనే పెళ్లి చేసింది, ఎలాంటి లవ్ మ్యారేజ్ కూడా కాదు, చక్కగా పెళ్లి చేసింది, పిల్లల్ని కనేసింది మధు.
అయితే ఇప్పుడు ఏం జరిగింది అని అంటే డెలివరీ టైమ్స్లో అంతా అయిపోయింది. ఇప్పుడు మధు వాళ్ళ పిల్లలు ఒకళ్ళు సెకండ్ క్లాస్, ఒకళ్ళు యూకేజీ. సో పిల్లలు పెరిగిపోయారు. మంచి హస్బెండ్, చాలా బాగా ఆయన కార్డియాలజిస్ట్, చాలా బాగా సెటిల్ అయ్యాడు ఆయన కూడా. సో ఇప్పుడు వాళ్ళ మదర్ ఏమంటుందంటే, మధు ఇప్పటిదాకా నువ్వు మెటర్నిటీ రెస్ట్ తీసుకున్నావు కదా, అంటే లైట్ లైట్గా వర్క్ చేసావు కదా, నువ్వు ఇంత చదివి ప్రాక్టీస్ చేయకపోతే ఎట్లా నాన్న? సో నువ్వు నేను పిల్లల్ని నేను చూసుకుంటాను, నువ్వు ప్రాక్టీస్ స్టార్ట్ చేసుకో, నువ్వు ఫుల్ ఫ్లెజ్డ్గా ఈవినింగ్ కూడా క్లినిక్ పెట్టుకో, మార్నింగ్ జాబ్ చేసుకో, నేను నీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను, నేను పిల్లల్ని పెంచుతాను అని ఆవిడ ఒక అండ అభయం రెండు ఇచ్చింది. సో ఇప్పటిదాకా చిన్నప్పుడంతా తను మధు పిల్లలతో చాలా ఎంజాయ్ చేసింది, ఆడుకుంది. కానీ ఎప్పుడైతే తల్లి నువ్వు ప్రాక్టీస్ చేయి, నువ్వు వెళ్ళు, నువ్వు సంపాదించు, నువ్వు అందుకే కదా చదువుకుంది, ఎందుకు నువ్వు కష్టపడతావు పిల్లల్ని పెంచడంలో, నేను ఉన్నా కదా నీకు అండగా, నాకు ఇంకా ఓపిక ఉంది, నేను చూసుకుంటా, అలా అనే తల్లులు చాలా తక్కువ మంది, అంత హామీ ఇచ్చి భరోసా ఇస్తున్న తల్లులు చాలా తక్కువ మంది. అయితే మధుకి వాళ్ళ అమ్మ ఆ మాట అన్నప్పుడల్లా లోపల గుండెల్లో ఇలా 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 అయిపోతుంది. ఎందుకు అంటే తన బాల్యం మిస్ అయింది. ఓకే, అండ్ ఇద్దరికి, తనకు కూడా తమ్ముడికి ఉన్న అటాచ్మెంట్ మొత్తం డిస్టర్బ్ అయింది. తమ్ముడితో స్పెండ్ చేయలేకపోయానన్న బాధ, కలిసి ఉండలేకపోయానన్న బాధ, తండ్రి లేకపోవటం, ఓకే, తల్లి ఎక్కువగా ప్రేమించలేకపోవటం, ఇవన్నీ విషయాలతో పెరిగిన మధుకి ఖచ్చితంగా ప్రేమనివ్వాలి, నేను లైఫ్ని జీవించాలి, I should live happily with my kids. మా హస్బెండ్ నాకు ఎలాంటి ఇది ఇవ్వట్లేదు, ఓకే, స్ట్రెస్ ఇవ్వట్లేదు, ప్రాక్టీస్ చేయమని చెప్పట్లేదు, నేను చేసే చిన్న 9 to 5 job ప్రశాంతంగా ఉంది, పిల్లల్ని నేనే పెంచుకోవాలి, వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ బాల్యాన్ని నేను మిస్ అవ్వకూడదు అన్న ఆలోచన మధుని చాలా చాలా తలచేస్తుంది. ఇలా అవుతున్నప్పుడు వాళ్ళ అమ్మ కంటిన్యూస్గా ఇలా అంటుంటే అమ్మకి ఏం చెప్పాలో అర్థం కాక అమ్మని ఇంటికి పంపించి, చాలా చేసావమ్మ ఇప్పటిదాకా, రెస్ట్ తీసుకోపో అని పంపించేసింది. ఒక 6 నెలలుగా ముభావంగా మాట్లాడుతుంది, సరిగ్గా జరిగిన విషయాలు ఏం చెప్పట్లేదు. సో ఈ విషయాలన్నీ కీర్తి చెప్పకనే ఒకలాంటి డిఫరెంట్ వేలో కీర్తి మధుకి జరుగుతున్న విషయాలన్నీ వాళ్ళ అమ్మకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ అమ్మ షాక్కి బాధకి రెండింటికి గురైంది. సో ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్స్ ఏంటి అని అంటే, పేరెంటింగ్ నిజంగా మనం పేరెంటింగ్ చేస్తున్నామా లేదా? మెయిన్గా అండి అడాలసెంట్ ఏజ్ 12 years 10 years తర్వాత నుంచి చిన్న పిల్లలు కాదు పిల్లలు. ఇప్పుడున్న ప్రపంచం ఎలా ఉందంటే వాళ్ళకి అన్ని విషయాలు మీకన్నా ఎక్కువగా తెలుసు, సినిమా ద్వారా, టీవీ ద్వారా, ఫోన్ ద్వారా. సో వాళ్ళు ఎలా ఉన్నారంటే చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, ఏది రైట్ ఏది రాంగ్. ఈ టైంలో పేరెంటింగ్ మిస్ చేసి చదువు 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 అని మనం అదే పనిగా పట్టుకొని వాళ్ళని హాస్టల్స్కి పంపించటము, ఓకే, చదువు ఒకటే ఇంపార్టెంట్ అయితే కాదు, ఇప్పుడున్న పరిస్థితిలో చదువుతో పాటు క్యారెక్టర్ బిల్డింగ్, వాళ్ళని స్ట్రాంగ్గా చేయటం, ఒక ఫెయిల్యూర్ని ఒక బాధని ఎలా తట్టుకునేటట్టుగా చేయటం, ఓకే. అండ్ ఆ టైంలో నేను కూడా ఒక అడాలసెంట్ డాటర్ మదర్ని. సో నేను తనని చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పుడు తనలో వచ్చిన చేంజెస్ అన్ని చూస్తుంటే బయట ప్రపంచం అంతా ఇలా ఉంది, సో నా కూతురు కూడా ఇలా ఆలోచిస్తుంది, సో దీన్ని ఎలా కరెక్ట్ చేయొచ్చు. సో ఒక్కొక్క రోజు అండి వాళ్ళు చాలా బాధలో వస్తారు స్కూల్ నుంచి. ఆ 8th 9th 10th క్లాస్లో చాలా కన్ఫ్యూజ్డ్ మైండ్ ఉంటుంది. ఎందుకంటారా? ఫస్ట్ థింగ్, చుట్టుపక్కల పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ బిహేవియరల్ ప్యాటర్న్స్లో ఉంటారు. ఓకే, వీళ్ళకి కొన్ని భయాలు ఉంటాయి. ఆ పిల్లల వల్ల నేను ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నానని భయం ఉంటుంది. వాళ్ళు చేసేది రైటా, నేను అనుకునేది రైటా అని ఒక డౌట్, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇది ఎవరు ట్రీట్ చేస్తారండి? ఎవరు దీన్ని సెట్ చేస్తారు? పేరెంట్స్. భరోసా, వాళ్ళతో మాట్లాడుతున్నామా లేదా? పేరెంటింగ్లో ఫస్ట్ థింగ్ మనం మాట్లాడుతున్నామా లేదా, వాళ్ళ కళ్ళల్లో పెట్టి కళ్ళు చూస్తున్నామా లేదా, వాళ్ళని హగ్ చేసుకుంటున్నామా, కిస్ చేస్తున్నామా, అంటే touch, okay, eye sight. So ఇవి చాలా మిస్ అవుతున్నాయి ఇప్పుడు పేరెంటింగ్లో కూడా. ఎంతసేపు వాళ్ళకి కావాల్సిన బట్టలు, బొమ్మలు, టాయ్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇవి ఇవ్వటము, చదివించటమే అన్న పాయింట్ లేకుండా ఇలా వాళ్ళతో ఓపెన్గా మాట్లాడుతున్నామా? ఒకరోజు బాధలో వస్తారు, ఒకరోజు భయంలో వస్తారు, ఒకరోజు కన్ఫ్యూజ్డ్గా వస్తారు. ఎందుకంటే చుట్టుపక్కల 9th class, ఇప్పుడు నా డాటర్ 10th క్లాస్కి వచ్చింది. సో వాళ్ళకున్న డౌట్ ఏంటి, ఒక అబ్బాయి అమ్మాయి బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లాగా వాళ్ళిద్దరూ ఫిక్స్ అయిపోయి క్లోజ్గా మూవ్ అవుతున్నారు. అది ఎంతవరకు రైట్, అది ఓకేనా? అంత ఫ్రీడమ్ మనం పిల్లలకి ఇస్తున్నామా లేదా? మీరు ఇప్పుడు పేరెంటింగ్ చేయటం మానేసి మెకానికల్గా ఒక మిషన్ లాగా తల్లి రోల్ని పాటించి మీరు బిజీగా ఉండి వాళ్ళు బిజీగా ఉండి ఫోన్ ఇచ్చేసేసి వాళ్ళని సర్ది చెప్పేసేసి క్లోజ్ చేసేసారు అనుకోండి, రేపు 10-15 ఏళ్ళు అయ్యాక నా కూతురు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, నన్ను కేర్ చేయట్లేదు అన్న పాయింట్ అలా అడిగే ప్రశ్నించే హక్కు పేరెంట్గా మీరు కోల్పోతారు. అలా కోల్పోయిన పేరెంట్స్ ఇప్పుడు కొన్ని వేలల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు నాకు తెలిసి. ఎందుకంటే చదువు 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 అని హాస్టల్లో పడేసి అది ఆ టార్గెట్ ఈ టార్గెట్ అదే పని. సో ఒక మిడిల్ క్లాస్ పేరెంట్స్ అలా చేస్తారు అనుకుందాం, కానీ బ్రాటప్ పేరెంటింగ్ అన్న విషయం చాలా మర్చిపోవటం వల్ల ఇలా మధు లాంటి చాలామంది ఓకే లోపల పేరెంట్స్ని ఏం అనలేక లోపల బాధ పెట్టుకుని నలిగిపోతున్నారు. మనము పేరెంట్స్ అయ్యాము. ఇప్పుడు లాస్ట్ 20 years back జరిగిన స్టోరీ ఇది. ఇప్పుడు కూడా చాలామంది ఇదే పని చేస్తున్నారు. అందులో ఇప్పుడున్న సమాజంలో పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో పడేస్తే వాళ్ళు చదువుతారు అనుకోవటం 100కి 100 పాటలు రాంగ్. రీసెంట్గా హాస్టల్ వెళ్ళిన అమ్మాయిని ఒకటి చూసాను నేను. వాళ్ళు రాత్రిపూట కాంపిటీషన్తో రాత్రిపూట పడుకోకుండా చదువుతున్నారంట. అమ్మ వాళ్ళు పడుకోకుండా చదువుతున్నారు, నా రూమ్మేట్స్ అంతా, నాకు నిద్ర లేకపోతే ఎట్లా అమ్మా, నాకు టెన్షన్ వస్తుంది వాళ్ళు చదువుకుంటుంటే, నేను పడుకోవాలి కదా అంటే అది కాంపిటీషన్ అని చెప్పాలా, అది జెలసీ అని చెప్పాలా, భయమా, లేకపోతే వాళ్ళని చూసి ఇవి ఎవరన్నీ సెట్ చేసేది?
మన పిల్లల్ని మన దగ్గర ఉంటేనే వాళ్ళని కంట్రోల్ చేయలేక, సెట్ చేయలేక కష్టపడుతుంటే వాళ్ళని తీసుకెళ్ళి ఒక గొర్రెల మందలో పడేసి గొర్రెలు ఎలా ఫాలో అవుతే అలా ఫాలో అవ్వండి అని అంటే ఎంతవరకు సాధ్యం? ఈ video పిల్లల్ని ఇంటర్మీడియట్లో పంపించుకోండి, ఓకే, అప్పుడు చదువు ఇంపార్టెంట్ కాబట్టి 7th, 8th, 9th చిన్న స్కూల్ అంటే చిన్నప్పటి నుంచే మన పిల్లల్ని మీరు కెరీర్లో బిజీగా ఉన్నారు కాబట్టి హాస్టల్లో వేసేద్దాము అన్న ఆలోచన ఉన్న వాళ్ళందరూ ఒకసారి రీథింక్ చేసుకోండి. చాలా అమానుష చర్య, కఠినమైన విషయం అండి పిల్లల విషయంలో. ఇలా మా ఊర్లో ఇలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు అంటే పేరెంట్స్ కన్నా గ్రేట్ సెక్యూరిటీ, గ్రేట్ ఫెసిలిటీ ఎవరికైనా ఏముంటుందండి? చదువు ఒకటే ముఖ్యం కాదు, మన బంగారం బాగుంటే ఎక్కడున్నా చదువుకుంటుంది. అండ్ ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ వచ్చేసింది. నా ట్రస్ట్ పిల్లలు, నేను చదివించే పిల్లలు వితౌట్ ఎలాంటి కోచింగ్స్ లేకుండా యూట్యూబ్ క్లాసెస్ విని ఇంటర్మీడియట్ చక్కటి మార్క్స్ తెచ్చుకున్నారు. ఓకే, నీట్ ప్రిపేర్ అవుతున్నారు కొంతమంది పిల్లలు. ఓకే, అంటే యూట్యూబ్లో పెట్టుకుంటే అన్ని క్లాసులు అయిపోతున్నాయి. సో పిల్లల్ని ఎలా చదివించాలి అనే ఆలోచనలో పడండి తప్ప ఎలా బయటికి పంపించేయాలి, హాస్టల్ ఏ హాస్టల్లో వేయాలి, లక్షలు లక్షలు ఫీజు కట్టి మీ నుంచి దూరం చేసుకోకండి. హాస్టల్కి పంపిద్దామనుకున్న పేరెంట్స్ అందరికీ పిల్లల్ని 6th ఆ age, 6th class to 10th class చాలా క్రూషియల్ టైం, వాళ్ళ క్యారెక్టర్ని బిల్డ్ చేసే టైం, వాళ్ళ భయాలు తగ్గించే టైం, వాళ్ళ లైక్స్ డిస్లైక్స్ సెట్ చేసే టైం. సో ఈ టైంలో వాళ్ళని కనుక మీరు వదులుకుంటే జీవితాంతం వదులుకోవటమే జరుగుతుంది. పేరెంట్స్ అందరికీ ఇదే నా మనవి, జాగ్రత్త వహించండి పేరెంటింగ్ విషయంలో. ఎందుకంటే డ్రగ్స్ పెను భూతంలాగా వెళ్తున్నాయి, అది ఇంకొక పెద్ద ప్రమాదం. డిప్రెషన్ ఇంకో పెద్ద ప్రమాదం. వాళ్ళ టెండెన్సీస్, వాళ్ళ భయాలు, వాళ్ళకి నేను ఇంకా అన్ఎఫిషియంట్ ఏమో, ఈ మార్క్స్ రాకపోతే నేను వేస్ట్ ఏమో అన్న ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నారు కొంతమంది పేరెంట్స్. ఇలాంటి భయాలని, ఇలాంటి అపోహలని తగ్గించేది ఎవరంటే పేరెంట్స్. వాళ్ళతో మాట్లాడటం మొదలుపెట్టండి. మీ పనులు ఎన్నున్నా కూడా spend time with your kids. Survey జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Fearless.